ఎర్రా సన్యాసి నాయుడు, మాజీ వెలం న్యాయవాదిని, Visakhapatnam bar association.
రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో YSRCP, Janasena, Bharatiya Janata party, Congress party అన్ని రాజకీయ ప్రధాన పార్టీలు వెలమకు ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇక్కడ మా ప్రజాప్రతినిధులు, మంత్రులు, మా ఆర్గనైజేషను కమిటీ అంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం, ఆయన సానుకూలంగా స్పందించి 75 సెంట్ల స్థలాన్ని చినముషిడివాడలో చీమలాపల్లి దగ్గర కేటాయించడం జరిగింది.
వెలమ సంక్షేమ సంఘం సెంట్రల్ విశాఖపట్నం అధ్యక్షులు చుక్క చిన్నబాబు మరియు కమిటీ సభ్యులు కోరుతున్నారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో 32 లక్షలు జనాభా కలిగిన వెలమలకు పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలలో ప్రాధాన్యత ఇవ్వాలని వెలమ సంక్షేమ సంఘం విశాఖపట్నం చుక్కు చిన్నబాబు, విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు పాసల సూర్యనారాయణ, మధురవాడ వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు చెలమూరు నాయుడు బాబు, గాజువాక వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు బొడ్డు నరసింహపాత్రుడు, రాజన వెంకట్రావు, అనకాపల్లి వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు పక్షాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి రాజకీయ పక్షాలను కోరారు.
కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ ప్రపోజల్ అది కూడా పంపించారండి. దీన్ని నామినల్ రేట్లో మా కులానికి అది అలాట్ చేసి ఒక జీవో రూపంలో రావాలని కూడా కోరుకుంటున్నాం. ఇది సానుకూలంగా స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ దీన్ని తొందరగా అయ్యేటట్టు మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలని.
ఉమ్మడి విశాఖ జిల్లాలో సుమారు 10 లక్షల పైన వెలమ సామాజిక వర్గం ఉన్నారన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విశాఖ ఉమ్మడి జిల్లాల్లో నుంచి అనకాపల్లి పార్లమెంటుకు గాను విశాఖపట్నం పార్లమెంట్ స్థానంలో ఒకటి వెలమలకు కేటాయించాలి అన్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 5 ఎమ్మెల్యే స్థానాలు కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నట్లు తెలిపారు.
Uttarandhra Velama central organisation president Chukka చంద్రబాబుని ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చేసిన పాత్రికేయులకు అందరికీ అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు మా డిమాండ్ ఏంటంటే ఉత్తరాంధ్రలో సామాజిక పరంగా రమారమి 26 లక్షల వెలమ సభ్యులు ఉన్నాము మా పాపులేషను. దాని ప్రకారంగా దామాషా ప్రకారంగా మాకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ అసెంబ్లీ జరుగుతున్న ఎన్నికల్లో మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని మేము సెంట్రల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రమారమి 26 లక్షల మంది ఉన్నారు కాబట్టి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 6 సీట్లు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మా సామాజిక వర్గం నుంచే ఆ సీట్లు కేటాయించడం అయింది. అంచేత అదేవిధంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, పెందుర్తి, నర్సీపట్నం, మాడుగుల, చోడవరం ఇంతకుముందు మా సామాజిక పరంగా ఇంతకుముందు శాసనసభ్యులుగా పనిచేశారు, మా సామాజిక ప్రకారంగా కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మా సమాజానికి ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది కాబట్టి ఆ సీట్లు 6 కూడా మా కేటాయించాలని మా డిమాండ్. అలాగే విజయనగరం జిల్లాలోని బొబ్బిలి, గజపతినగరం, ఎస్కోట, విజయనగరం ఈ 4 సీట్లు కూడా మాకు దామాషా ప్రకారంగా మా జనాభా ఆ 4 కాన్స్టిట్యున్సీలు ఎక్కువగా ఉన్నది కాబట్టి అవి కూడా మాకు కేటాయించాలి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట, శ్రీకాకుళం, టెక్కలి ఇవి ఎప్పుడు కూడా మా సమాజ పరంగా మా వాళ్ళే అక్కడ ఎన్నుకవుతూ ఉన్నారు, కంటెస్ట్ చేస్తూనే ఉన్నారు. అన్ని పార్టీలు కూడా ఈ ప్రాధాన్యత పరంగా సీట్లు కేటాయించి మా వెలమజాతికి ఆ అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని కోరుతున్నాం మరియు డిమాండ్ చేస్తున్నాం. పార్లమెంట్ స్థానాలు వచ్చేటప్పటికి అనకాపల్లి, వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 పార్లమెంట్ స్థానాలు మా వెలమలకు కేటాయించాలి. తదనుగుణంగా ఎందుకంటే మాకు ఏమైనా సామాజిక ప్రకారంగా ప్రకటించకపోతే మా వెలమ జాతిలోని నిరాశ నిస్పృహలతోటి ఈ రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఉండడానికి కూడా సంకోచించమని మేము మా డిమాండ్ మనం చేస్తున్నాను. అంచేత రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు మా ఎగ్జిస్టెన్స్ను గుర్తించి మాకు ఈ స్థానాలు కేటాయించి మా తాలూకు మద్దతు పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ మా సామాజిక వర్గానికి సానుకూలంగా స్పందించాలని మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
వెలమ సంక్షేమ సంఘం సెంట్రల్ సెక్రటరీని ఈ సభాముఖంగా అన్ని రాజకీయ పార్టీలు కోరేది ఏంటంటే, మాకు మా తాలూకా రేషియో ప్రకారంగా అంటే జనాభా ప్రాతిపదికగా సీట్లు రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ స్థానాలకి, పార్లమెంట్ స్థానాలకి మాకు వెలమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని ఈ వేదిక పరంగా మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు చెప్పేది ఏంటంటే, ఈ వెలమలు ఏదైనా సరే విశ్వనీయ వారు, తర్వాత ఏదైనా తలుచుకుంటే అది నెరవేర్చే గుణం ఉన్నవారు, అటువంటి వారిని ఏ రాజకీయ పార్టీ అయినా వదులుకుంటే దానికి వారు చాలా మూల్యం చెల్లించుకుంటుంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు చెప్పేది ఏంటంటే, రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ సభా వేదికగా మీరందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఈ వెలమ సంక్షేమ వెలమ సామాజిక వర్గానికి తగు రీతిన సీట్లు కేటాయించాలని, పార్లమెంట్ స్థానాలు కావాలండి, అసెంబ్లీ స్థానాలు కావాలండి, ఈ మూడు జిల్లాల్లో చాలా అధిక జనాభా ఉన్న వెలమ కులస్తులు ఈ మధ్యకాలంలో చాలా చులకన చూడడం చాలా అలసత్వం చేస్తున్నారు. దీనికి మాత్రం వెలమ కులస్తులు ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని భరాయించే శక్తి లేదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కళ్ళు తెరిచి ఈ వెలమ సామాజిక వర్గానికి తగిన రీతిన అసెంబ్లీ పార్లమెంట్ స్థానంలో రాబోయే జనరల్ ఎలక్షన్లో కేటాయించాలని, అలా కేటాయించకపోతే ఏ పార్టీ అయితే కేటాయించకపోతే ఆ పార్టీ తగు మూల్యం చెల్లించుకుంటుందని ఈ వేదిక ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాం.
ఎర్రా సన్యాసి నాయుడు, మాజీ వెలం అండి. నేను న్యాయవాదిని, విశాఖపట్నం బార్ అసోసియేషన్. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు, మంత్రులు, మా ఆర్గనైజేషను కమిటీ అంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం, ఆయన సానుకూలంగా స్పందించి 75 సెంట్ల స్థలాన్ని చినముసుడివాడలో చీమలాపల్లి దగ్గర కేటాయించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ అది కూడా పంపించారండి. దీన్ని నామినల్ రేట్లో మా కులానికి అది అలాట్ చేసి ఒక జీవో రూపంలో రావాలని కూడా కోరుకుంటున్నాం. ఇది సానుకూలంగా స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది తొందరగా అయ్యేటట్టు మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలని నా ఉద్దేశం.